అది ఉదయకాల సమయం. శారద ముగ్గురు కోడళ్ళు చన్నీటి స్నానం చేసి తులసికోట చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత పూజ ముగించుకొని ఎవరి పనులు వాళ్ళు మొదలుపెట్టేస్తారు. కొంత సమయం తర్వాత అత్తగారు anamika దగ్గరికి వెళ్ళి,
అమ్మా అవని, ఈరోజు రమేషు సురేష్ ఇద్దరు కూడా ఇంటికి వస్తున్నారు. రెండు వారాలు ఇక్కడే ఉంటారంట. వాళ్ళిద్దరికి ఏం కావాలో అన్ని ఏర్పాట్లు చెయ్యి. సరే అత్తయ్య, నేను దగ్గరుండి అన్నీ చూసుకుంటాను
అని anamika చెప్తుంది. కొంత సమయం తర్వాత రమేషు సురేషు ఇద్దరు ఇంటికొస్తారు. వాళ్ళని చూసి anamika అవని ఇద్దరు చాలా సంతోషపడతారు.
ప్రయాణం అంత బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది అవని. మధ్యాహ్నం ఒకటవుతుంది, ఇంతవరకు ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది. మేం ఫ్రెష్ అయ్యి వస్తాం, భోజనాలు వడ్డించండి. అవును, ఇంతకీ అరుణ్ ఎక్కడికి వెళ్ళాడు
పని మీద బయటికి వెళ్ళాడు. ఈ పాటికి వచ్చేస్తూ ఉంటాడులేండి. ముందు మీరు ఫ్రెష్ అవ్వండి.
అని అనటంతో వాళ్ళు సరే అని లోపలికి వెళ్తారు. కొంత సమయం తర్వాత వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. ఇంతలో శారదా ప్రసాదులు వచ్చి వాళ్ళని పలకరిస్తే వాళ్ళు కూడా భోజనానికి కూర్చుంటారు. anamika అవని వాళ్ళకి భోజనం వడ్డిస్తూ ఉంటారు. అప్పుడు రమేష్, ఏంటి పప్పు సాంబార్ బెండకాయ దొండకాయ ఇవే ఉన్నాయి, నాన్ వెజ్ ఏం లేదా?
ఇప్పుడు karthika masam, అందుకే నాన్ వెజ్ చేయలేదు. ఈ నెల మొత్తం karthika masam కదా, ఇంట్లో నీస్ అనే పదం కూడా ఉండదు.
మేమున్న ప్లేస్లో నాన్ వెజ్ తిని మూడు నెలలవుతుంది. ఇంటికొస్తే ప్రశాంతంగా అన్నీ తినొచ్చు అనుకుంటే ఇదేంటి?
తప్పదు, తినండి.
వదినా, ఒకసారి మా గురించి కూడా ఆలోచించండి వదినా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అవని
ఏవండి, నేను మీ గురించి ఆలోచించాను కనుకే మీకోసం కోడికాలు మటన్ తీసుకొచ్చాను చూడండి
అని వాటిని తమ ముందు పెడుతుంది. ప్లేట్ చూసి చాలా సంతోషంగా సురేష్ రమేష్ వాటిని తింటారు. ఏంటిది, చికెన్ కాదా? అవును, ఇది అసలు చికెన్ లాగే లేదు
బావగారు, అది చికెన్ కాదు, ఊరికే నేనే బంగాళదుంపతో చికెన్ షేప్లో కట్ చేసి చికెన్లా తయారు చేశాను. ఇది మీరు చికెన్ అనుకోవాలని.
అని అనటంతో వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు.
రే, కావాలంటే మీరు బయటికి వెళ్తే తినొచ్చుగా.
ఏంటమ్మా, బయట తినే తినే కదా ఇంట్లో ఫుడ్ తినాలని ఇంటి దాకా వచ్చాం, వీళ్ళేమో ఇక్కడికి వస్తే ఇలా చేస్తున్నారు. కొన్నిసార్లు తప్పదులేరా, తినండి అని అనటంతో వాళ్ళు సరే అని భోజనం చేస్తారు. చాలా సమయం తర్వాత అరుణ్ ఇంటికి వస్తాడు. అరుణ్ వస్తూనే అంజలితో, అంజలి, అనేవాళ్ళు ఎక్కడున్నారు?
ఇప్పుడే భోజనం చేసి పైకెళ్లారు. వాళ్ళ కోసం ఏమైనా తీసుకొచ్చారా ఏంటి?
తీసుకొచ్చాను వడలు సమోసాలు. మన ఇంట్లో నాన్ వెజ్ తినకూడదు కదా, అందుకే ఇవి తీసుకొచ్చాను అని చెప్పి వాళ్ళ అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ అతన్ని చూసి ప్రేమగా హత్తుకుంటారు. అన్నయ్య, మీకోసం ఏం తెచ్చానో చూడండి అంటూ అందులో చికెన్, మటన్, చేపలు ఉంటాయి, వాటిని చూపిస్తాడు. అవి చూసిన సురేష్, రే తమ్ముడు, మీ వదిన వాళ్ళు చూస్తే మన పని అయిపోతుంది. karthika masam ఇంట్లో నాన్ వెజ్ తినకూడదని రూల్ పెట్టారు. వాళ్ళకి తెలిసేలాగా ఎందుకు తింటామన్నయ్య, మీరు తినండి.
అయినా బయట హోటల్ ఎందుకు తెచ్చావురా? అలా అనుకుంటే మేమే బయటకు వెళ్ళేవాళ్ళం కదా. బయటకు వెళ్ళటం ఇష్టం లేకే కదా ఇంట్లో ఉంది. అన్నయ్య, ఇది బయట ఫుడ్ కాదు, నేను శాంతమ్మత్త దగ్గరికి వెళ్ళి చేయించుకుని తీసుకొచ్చాను. శాంతమ్మత్త వంటలు ఎలా చేస్తుందో నీకు తెలుసు కదా. ఆ మాట వినగానే వాళ్ళు అవునా నిజమా అంటూ వాటిని తినడం మొదలు పెడతారు. వాటిని తింటూ రమేష్, అబ్బా ఎంత బాగుందోరా, సూపర్, చచ్చుబడిన నాలుక్కి ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చినట్టు అయింది అని ఆవురావురుమంటూ తింటూ ఉంటాడు రమేష్. ఇంతలో అవని అంజలి ఇద్దరూ అక్కడికి వస్తారు. వాళ్ళు రావటం మగవాళ్ళు వాటన్నిటినీ దాచిపెట్టేస్తారు.
ఏంటి ఇక్కడ నీచవాసన వస్తుంది?
వర్షాలు మొదలయ్యాయి కదా వదినా, అందుకే ఈ నీచు వాసన.
ఆ నీచవాసన ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. మర్యాదగా మీరు చికెన్ మటన్ ఎక్కడ పెట్టారో బయటకు తీయండి.
వాళ్ళు ముగ్గురు అలాంటిదేమీ లేదు అంటారు. ఇక ఇద్దరు ఆడవాళ్ళు వెతికి,
అయ్యయ్యో, ఎంత పాపం చేశారు మీరు. మర్యాదగా వాటిని బయటపడేయండి. ఇల్లు మొత్తం ఇప్పుడు శుభ్రం చేయాలి.
ఎందుకే పెద్ద పెద్దగా అరుస్తున్నావు? వదినకి తెలిస్తే ఇంకా పెద్ద గొడవ చేస్తుంది. ఎలాగో తినేసాంగా, ఇవి కూడా తినేసి మీరు చెప్పినట్టు చేస్తానులే
మర్యాదగా వాటిని బయట పడేస్తారా, లేకపోతే మీ అందరినీ మూటకట్టి బయటపడేయాలా?
అని కోపంగా అనటంతో ఇంతలో అక్కడికి anamika వస్తుంది. విషయం తెలుసుకుంటుంది.
అందరికల్లి కప్పు ఇంత పనిచేస్తారా? మిమ్మల్ని వదిలిపెట్టను. వీటిని బయట పడేసిరండి.
అని గట్టిగా అనటంతో ఇక వాళ్ళు చేసేదేమీ లేక వాటిని బయటపడేయడానికి వెళ్తారు. వాళ్ళు బయటకు వెళ్ళి వాటిని పడేయకుండా మొత్తం ఆవురావురమంటూ తినేసి ఆ తర్వాత ఇంట్లోకి వస్తారు.
బయట పడేశారా లేకపోతే తిన్నారా?
బయట కుక్కలకేసొచ్చాంలే
సరే అయితే మీ ముగ్గురు బయట నిలబడండి.
అని anamika అంటుంది. వాళ్ళు ముగ్గురు బయట నిలబడతారు. ఆ తర్వాత ముగ్గురు ఆడవాళ్ళు బకెట్లతో నీళ్లు తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద పోస్తూ ఉంటారు. వాళ్ళు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు అంజలి
మీరు చేసిన పాపం పోవడానికి.
అని సమాధానం చెప్తుంది. వాళ్లకు అలా నెత్తి మీద నీళ్లు పోసిన తర్వాత,
ఇప్పుడు మీరు ఇల్లు మొత్తం శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లాలి.
ఏంటి మేం ఆపం చేయాలా? మా వల్ల కాదు
కాదంటే కుదరదు. మీరు చేసింది చాలా పెద్ద తప్పు. ఆ తప్పుకి శిక్ష ఇదే.
అని అనటంతో వాళ్ళు ఇక చేసేదేమీ లేక ముగ్గురు ఇల్లు మొత్తం శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లుతూ ఉంటారు. అదంతా చూసి శారదా ప్రసాదులు నవ్వుకుంటూ ఉంటారు. ఇక అదంతా పూర్తయిన తర్వాత
చూడండి, మీరిక్కడ ఉన్నన్ని రోజులు పాటించాల్సిన నియమాలు చెప్తున్నాను, శ్రద్ధగా వినండి.
వాళ్ళు ఏంటో చెప్పు అన్నట్లుగా చూస్తూ ఉంటారు.
మాతో పాటు పొద్దున్న నాలుగు గంటలకు లేచి చన్నీళ్లతో తలకు స్నానం చేయాలి.
ఏంటి నాలుగు గంటలకి చన్నీళ్ళ స్నానమా? మా వల్ల కాదు.
కాదంటే కుదరదు. స్నానం చేయడంతో పాటు పూజలో మాతో పాటు పాల్గొనాలి.
హొసే అంజలి, ఏంటే ఇది
నా మాట వినకపోతే మీరెక్కడికన్నా బయటికెళ్ళి ఉండండి. ఈ karthika masam పూర్తయ్యేంత వరకు ఇంటి వైపుకు రాకండి.
అని అనటంతో సర్లేండి, ఇంకేం చేయాలో కూడా చెప్పండి.
ఇంట్లోకి నీసు తీసుకురాకూడదు. శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మీరు బయట కూడా తీసుకోకూడదు.
అందుకు వాళ్ళు సరే అంటారు.
సాయంత్రం ఆరు గంటలకి పూజ చెయ్యాలి. ఇక రాత్రి భోజనం ఏముండదు. కావాలంటే ఒక అరటిపండు తినొచ్చు.
ఒక్క అరటి పండుతో కడుపు నిండుతుందా? మీరు ఈ పూజ చేస్తుంది మేము సుఖంగా ఉండాలనేగా, లేకపోతే మమ్మల్ని పైకి పంపించాలనా
ఏంటయ్యా అలా మాట్లాడుతున్నావు? మీరు సంతోషంగా ఉంటేనే కదా మేము సంతోషంగా ఉండేది. అర్థం చేసుకోండి.
అని అనటంతో వాళ్ళు సరే అంటారు. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అనవసరంగా మనం అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చాం, వర్క్ ఫ్రమ్ హోమ్ మరీ తీసుకున్నాం, ఇప్పుడు ఇన్ని చేయాల్సి వస్తుంది. అవునన్నయ్య, ఇక వచ్చిన తర్వాత తప్పదుగా. ఇక తప్పేలాగా లేదు కదా, వాళ్ళు చెప్పినట్టు చేయడం తప్ప మనం ఇంకేమీ చేయలేం అని వాళ్ళు ముగ్గురు అనుకుంటారు. ఇక ఆ మరుసటి రోజు నుంచి వాళ్లతో పాటు నిద్రలేచి పూజలో పాల్గొంటూ ఉంటారు. అత్తగారు మామగారికి కూడా చన్నీటి స్నానం పూజలు తప్పలేదు. అలా karthika masam మొత్తం ఆ ముగ్గురు కోడళ్ళు ఉపవాసం ఉంటూ మాంసాహారం పెట్టకుండా నిష్ఠతో పూజ చేస్తూ ఇంట్లో వాళ్ళందరి చేత పూజలు చేపిస్తూ ఉంటారు. ఇలా మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా ముగ్గురు కోడళ్ళు anamika, అంజలి, అవనిలు తమ భర్తలకు భోజనం పెట్టి ఒకరికొకరు నవ్వుతూ మాట్లాడుకుంటూ తమ గదుల్లోకి వెళ్తారు. అలా వెళ్ళిన anamika తన భర్త రమేష్తో ఇలా అంటుంది.
చూడండి, ఇక ఈ ఇంట్లో ఉండడం నా వల్ల కాదండి. ఇంత చిన్న ఇంట్లో అందరం కలిసి ఉండాలంటే కష్టం కదా. ఇప్పుడైతే సరిపోతుంది, కానీ పిల్లలొచ్చాక పరిస్థితి ఏమిటి? అందుకే ముందు ముందే మనం జాగ్రత్త పడాలి.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు anamika?
వేరే ఇంటికి వెళ్ళిపోదాం, అద్దెకుందామండి. ఈ చలికాలంలో మనం ఈ ఇంట్లో ఉండలేమండి.
నిజం చెప్పు anamika, అమ్మతో నీకేమైనా ఇబ్బందిగా ఉందా? రమేష్ అలా అనగానే కాసేపు anamika మౌనంగా ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత అసలు విషయం చెప్తుంది.
చూడండి, నేనేం పశువుని కాను, నేను కూడా మనిషినే కదా. ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి ఇంటి పని చేయాలంటే ఎలా అవుతుందండి? బయట చలి దంచేస్తుంది. ఆ సమయంలో అత్తయ్య నన్ను కల్లాపి చల్లి ముగ్గులు వేయాలని అంటున్నారు. నేనేమో తట్టుకోలేకపోతున్నాను. ఇంట్లో ఇంకో ఇద్దరు కూడా ఖాళీగానే ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పొచ్చు కదా.
నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి కదా anamika, అందుకే నీకే చెప్తుందేమో.
ఊరుకోండి మీరు. పెద్ద కోళ్ళైతే ఏంటి, కొమ్ములుంటాయా? నాకు పనులు ఎక్కువగా చెప్పి ఆ అంజలికి అవనికి మాత్రం తక్కువ పనులు చెప్తుంది. అదే నేను తట్టుకోలేకపోతున్నాను.
అలా anamika తన బాధనంతా తన భర్తకు చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ఇక మరో గదిలో అంజలి తన భర్త అరవింద్కు తన కష్టాన్ని చెప్తూ ఉంటుంది.
ఎన్నాళ్ళని ఈ ఇంట్లో గొడ్డులా కష్టపడతాను చెప్పండి. వాళ్ళిద్దరికీ తక్కువ పని చెప్పి నాతో ఎక్కువ పనులు చేస్తుంది మీ అమ్మ. ఈ ఇంటికి నేను గొప్పింటి కోడలుగా వచ్చాను. మిగిలిన ఇద్దరికంటే నేను ఎక్కువ కట్నం తీసుకొచ్చాను. అయినా నాకు ప్రత్యేక మర్యాద అంటూ ఏదీ లేదు. చలిలో గొడ్డులాగా కష్టపడుతున్నా అత్తయ్య మాత్రం వాళ్ళిద్దరిని మెచ్చుకుంటుంది. దయచేసి మనం వేరే ఇంటికి వెళ్ళిపోదాం. ఈ ఇంట్లో మాత్రం అసలు వద్దండి.
అమ్మడిగితే ఏం సమాధానం చెప్తాం? నీ బాధ నాకు అర్థమైంది. మరి అమ్మకు నచ్చజెప్పి ఎలా వెళ్ళాలో తెలియటం లేదే.
దానికొక మార్గం ఉంది. అత్తయ్య ఇప్పట్లో మనల్ని పంపించదు. అందుకని నేనే anamika అవనితో గొడవ పెట్టుకుంటాను. ఆ గొడవని సాకుగా చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఇలాంటి భయంకరమైన ఆలోచనలు ఎలా వస్తాయో నీకు?
ఆడవాళ్ళం కదండి, ఆ మాత్రం తెలివితేటలు మాకుంటాయి. మేం తలుచుకుంటే గొడవని సృష్టించగలం. ఎంత పెద్ద గొడవైనా కనుసైగతో ఆపగలం.
నీకు నమస్కారం తల్లి. అలా అంజలి తన భర్తతో మాట్లాడుతుంది. ఇక మరో గదిలో అవని తన భర్త సురేష్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. సురేష్ తన భార్యతో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి నువ్వు రోజంతా ఇంటి పని వంట పని చేస్తూ ఉంటావు కదా, అలసిపోవా అసలు?
ఏవండి, అందరి భార్యలకి అలసటుంటుంది. కానీ అది ఎంతవరకు? తన భర్త కనిపించినంతవరకే. కళ్ల ముందు భర్త ఉంటే ఎక్కడ లేని ఆనందం ఉంటుంది. దాన్నే ప్రేమ అంటారు. మీరు నా ముందుంటే చాలు, నేనన్నీ మర్చిపోతానండి.
అందుకే నేను నిన్ను ప్రేమించాను అవని. మనది లవ్ మ్యారేజ్ కదా. ఈ ఇంట్లో నిన్ను అందరూ మర్యాద చేస్తున్నారా లేక ఇబ్బంది పెడుతున్నారా?
నాకేమండి, అంత బాగానే ఉంది. నా తోటికోడలు బాగానే ఉన్నారు. అత్తయ్య అయితే నన్ను మంచిగా చూసుకుంటుంది. ప్రస్తుతానికైతే ఏ ఇబ్బంది లేదండి.
అరే ఇప్పుడు నిజం చెప్పు. నీ గురించి నాకు తెలుసు కదా, నేను బాధపడకూడదని ఏవేవో చెప్పేస్తున్నావు. నీ మనసు నాకు తెలుసు. అలా సురేష్ అనగానే అవని కాసేపు మౌనంగా ఉండిపోతుంది. తన మోహంలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. సురేష్ అది గమనించి మరోసారి తన భార్యను అడుగుతాడు. నిజం చెప్పు, నాతో కాకపోతే ఇంకెవరితో చెప్తావు?
ఏవండి, ఉదయాన్నే నిద్రలేవడం నాకు అలవాటే కదా. కాకపోతే anamika అక్క, అంజలి అక్క ఎడమొహం పెడమొహం పెట్టుకుని ఉంటారు. సరిగా మాట్లాడరు. అత్తయ్య ముందు మాత్రం నాతో ప్రేమగా ఉన్నట్లు మాట్లాడిస్తారు.
అరే మరి ఇన్ని రోజులు నాతో ఎందుకు చెప్పలేదు?
చెప్తే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. అనవసరంగా మీ మధ్య మనస్పర్ధలు వస్తాయి, ఇంకా ఏవైనా జరగొచ్చు. అందుకే నేను ఆ విషయం చెప్పలేదండి. పాపం అత్తయ్య మా ముగ్గురిని చాలా ప్రేమగా చూసుకుంటుంది.
అయితే అమ్మలేని నీకు అమ్మ దొరికినట్లయింది.
అవునండి, అత్తయ్యతో ఉంటే సమయమే తెలియదు. చాలా పనులు నేర్పిస్తుంది. నాకు అలా చేయడం అంటే ఇష్టం.
సంతోషం, మీరిద్దరు ఇలాగే కలిసిమెలిసి ఉండాలని అనుకుంటున్నాను. అలా అవని సురేష్లు మాట్లాడుకుంటారు.
మూడు గదుల్లో ఆ రాత్రి చర్చలు అలా సాగుతాయి. ఇక ఉదయాన్నే శారద నిద్రలేస్తుంది. లేచిన వెంటనే తన ముగ్గురు కోడలని పిలుస్తుంది.
అమ్మా anamika, అంజలి, అవని, ఉదయం అయింది, రండమ్మా రండి. ఉదయం త్వరగా లేస్తే అన్ని పనులు సక్రమంగా అవుతాయి, అంతా మంచే జరుగుద్ది.
శారద అలా పిలవగానే ముగ్గురు కోడళ్ళు ఆమె ముందు ప్రత్యక్షమవుతారు. ఇక వారిని చూసి సంతోషించిన శారదమ్మ ఒక్కొక్కరికి ఒక్కో పని చెప్తుంది.
అమ్మా anamika, నువ్వెళ్ళి కల్లా బీజల్లి ముగ్గులే. అమ్మా అంజలి, వంట పాత్రలన్నీ శుభ్రం చేసేసుకో. అవని, ఇంటిని శుభ్రం చేసి బట్టల సంగతి చూడు. ఈ పనులన్నీ అరగంటలు అయిపోవాలి. అలాగే అత్తయ్య. చూడండి అత్తయ్య, వంట పాత్రలు నేను తర్వాత కడుగుతాను, కాస్త ఎండొచ్చాక ఆ పని చేస్తాను. అదేం కుదరదు, నేను చేస్తున్నాను కదా, నువ్వు కూడా చేయాల్సిందే. చలికి నేను తట్టుకోలేకపోతున్నానక్క, నా వల్ల అవడం లేదు. ఏంటేంటి చలికి తట్టుకోలేకపోతున్నావా? మాకేమైనా ఎండొస్తుందా? మాకు కూడా చలే కదా వస్తుంది. అయితే ఏంటిప్పుడు? నేను నీకు చెప్పలేదు కదా, అత్తయ్యని అడుగుతున్నాను. అత్తయ్య మీరే చెప్పండి. ఏంటమ్మా పొద్దు పొద్దున్నే గొడవ? చలికాలంలో చలేయకుండా ఎలా ఉంటుంది చెప్పండి. త్వరగా పనులన్నీ పూర్తి చేయండి. ఆ తర్వాత అందరూ చన్నీటితో స్నానం చేసుకుని పూజ చేయాలి. ఏంటి చన్నీటి స్నానమా? అత్తయ్య, ఇన్ని రోజులు స్నానం చేశాం కదా వేడి నీళ్లతోనే, ఇప్పుడు చన్నీటి స్నానం ఎందుకు? చూడమ్మా, చలికాలంలో చన్నీళ్ళు స్నానం చేస్తే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మీరు గమనించారా? స్వామోళ్ళు దీక్షలో ఉన్నప్పుడు ఈ చలికాలంలోనే నిష్టగా పూజలు చేసుకుంటారు. ఉదయాన్నే చన్నీటి స్నానం చేస్తారు. మీరు కూడా ఇక అట్టాగే చెయ్యాలి.
శారదమ్మ అలా చెప్తుంటే అంజలి మనసులో ఒక్కటే మెదులుతూ ఉంటుంది. తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది.
ఇదే మంచి సమయం, ఎలాగైనా గొడవ పెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు.
అలా మనసులోనే మాట్లాడుకుంటూ ఉంటుంది అంజలి. మరోవైపు anamika, అవనిలు చన్నీటి స్నానం గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. ఇక అంజలి కల్పించుకొని,
ఏంటత్తయ్య మీరు మా గురించి ఆలోచించరా? మీకేదనిపిస్తే అది చేస్తారా? చలికాలంలో నిద్రలేవడమే కష్టం అనుకుంటే మీరేమో ఇప్పుడు చన్నీటి స్నానం అంటున్నారు. అందులోనూ ఉదయాన్నే లేచి ఈ పనులన్నీ చేయమంటున్నారు. మేమింటి కోడలమా లేకపోతే పని మనుషులమా అత్తయ్య? ఏంటమ్మా నువ్వు ఒక్కదాన్ని అట్టా అంటున్నావు, మిగిలిన వాళ్ళేం మాట్లాడట్లేదు కదా. anamika అవని చూడు, చెప్పిన పనులను చక్కగా చేస్తున్నారు.
అలా శారద అనగానే అనామికకి కూడా కోపం తన్నుకొస్తుంది. అప్పటి వరకు భరించిన తను ఇక ఆ క్షణం తన అత్తకు ఎదురు తిరిగి మాట్లాడడం మొదలుపెట్టింది.
ఇక చాలత్తయ్య, ఎన్నాళ్ళన్నీ భరిస్తాను చెప్పండి. ఈ ఇల్లు ఇలా ఇరుకుగా ఉంటుంది, పైగా ఇది పాడుబడ్డ ఇల్లు. ఎన్నాళ్ళని ఇలా ఉంటాం చెప్పండి? ఇంట్లో ఇంతమంది కలిసి ఎలా ఉంటాం అత్తయ్య? అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను నా భర్త కలిసి అద్దింట్లో ఉండాలనుకుంటున్నాం.
anamika అలా అనగానే అంజలి గుండెల్లో రాయిపడ్డట్టవుతుంది. anamika వైపు కోపంగా చూస్తూ మనసులో ఇలా అనుకుంటుంది
ఓరి దేవుడా, ఇదేంటి అడిగేసింది? నేను అడగాలనుకున్నది నాకంటే ముందు ఇదే అడిగింది. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, నేను కూడా అడిగేస్తే పోలా
అంటూ అంజలి కూడా తన మనసులోని మాటను చెప్తుంది.
అత్తయ్య, మేం కూడా విడిగా ఉండాలనుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి. నేను నా భర్త ఇద్దరం కలిసి అద్దె ఇంట్లోకి వెళ్ళిపోతాం. ఇక చాలా ఆపండి, మీరు చెప్పాల్సింది చెప్పేశారు కదా. అయితే మీ మాట ప్రకారంగానే చేస్తాను. వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ ఇక్కడికి రాకూడదు. ఆ షరతుకి ఒప్పుకుంటేనే వెళ్ళండి.
అలా శారద చెప్పటంతో anamika అంజలిలు వాళ్ళ భర్తలతో కలిసి అక్కడి నుంచి పెట్టేపేడా సర్దుకొని వెళ్ళిపోతారు. ఇక అవని మాత్రం అక్కడే ఉండిపోతుంది.
ఏమ్మా అవని, నువ్వెళ్ళలేదే? అత్తయ్య, పెద్దవాళ్ళు, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి. నాకిక్కడ మీతో ఉండడమే ఇష్టం. మంచిదమ్మా, వెళ్ళి పనులు చేసుకో.
అలా ఆ రోజు నుంచి శారద తన చిన్న కోడలు అవనిని బాగా చూసుకుంటుంది. ఇక ఆఖరికి ఒకరోజు ఆస్తి మొత్తం చిన్న కొడుకు పేరు మీద రాసేస్తుంది. అది తెలిసిన మిగిలిన ఇద్దరు కొడుకులు రమేషు, అరవిందు తమ తల్లిపై కోపంతో రెచ్చిపోతారు. నువ్విలా చేస్తావని నేను అనుకోలేదమ్మా. నీకు ఆరోగ్యం బాగోలేకపోతే ఎవరు చూసుకున్నారు? నేనే కదా. ఇప్పుడు వాడు ఒక్కడి పేరు మీద ఆస్తి మొత్తం రాసేస్తావే, నీకు కొంచెమైనా విశ్వాసం కూడా లేదమ్మా.
ఏవండి, మీ అమ్మ కసిపెట్టుకుని ఇలా చేస్తుంది. సొంత కొడుకుల్ని ఇలా చేస్తున్నారే, మీకేం తప్పుగా అనిపించడం లేదా?
అందరూ తల ఒక మాట అంటారు. అవన్నీ విన్న శారద ఆఖరికి నోరు తెరుస్తుంది.
ఇక ఆపండి. చలికాలంలో ఆ పని చేయలేము ఈ పని చేయలేము అని చెప్పి వెళ్ళిపోయినాళ్ళు మీరు. కానీ నేను చెప్పే పనులకి అడ్డు చెప్పకుండా చేసింది అవనే. నేను కూడా ఇంటికి కోళ్ళకు వచ్చినప్పుడు మా అత్త ఇట్టగే చేసింది. చలికాలం ఎన్నో పరీక్షలు పెడుతుంది, ఎన్నో నేర్పించుద్ది. తట్టుకొని నిలబడగలిగితేనే కదా జీవితం. అప్పుడే జీవితం బాగుంటది. ఇది నేను మా అత్త దగ్గర నుంచి నేర్చుకున్న పాఠం. ఆ రోజు మా అత్త నాకెట్టాగే తన ఆస్తిని రాసిచ్చేసింది. నేను కూడా అదే పని చేయాలనుకున్నాను. ఇప్పుడు అదే పని చేశా. ఇక నాకు అడ్డు చెప్పకుండా మీరు ఇక బయలుదేరండి.
అలా శారద చెప్పగానే అందరూ షాక్ అవుతారు. ఇంకేమీ మాట్లాడకుండా అరవిందు, రమేష్లు తమ తమ భార్యల్ని తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తారు. అవని, సురేష్ మాత్రం చాలా సంతోషిస్తారు. చూసావా అవని, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది.
అవునండి, బ్రతికినంతకాలం మంచిగా బ్రతకడమే కదా నిజమైన జీవితం.
అలా శారదమ్మను బాగా చూసుకుంటూ సంతోషంగా బ్రతుకుతారు అవని, సురేష్. అనాథలా బ్రతికిన అవనికి శారద రూపంలో అమ్మ దొరికినట్లుగా అయింది. వాళ్ళిద్దరూ అమ్మా కూతుర్లలా ఆనందంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.